తెలంగాణ రాష్ట్రంలో 30 సంవత్సరాల వర్గీకరణ ఉద్యమంలో నేను పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ABCD అనే ఎస్సీ వర్గీకరణ కోసం ఏర్పడినటువంటి ఎంఆర్పిఎస్ ఆకాంక్ష, సుదీర్ఘమైన చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేది తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధత కల్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముందుగా తెలంగాణ మాదిగ సమాజం తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ మాదిగ సమాజానికి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయటం అనేది నా యొక్క మర్చిపోని రోజుగా, చరిత్రలో మిగిలే రోజుగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల నాడు ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసమే ఎస్సీలో ABCD కావాలని పోరాటం చేసినటువంటి 30 సంవత్సరాల ఉద్యమ నాయకుడు వచ్చినటువంటి రిజర్వేషన్ పొలాలల్లా ఎక్కడా కూడా ఆయన ప్రస్తావన లేదు. ఆయన ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలానికి అంకితం అయిపోయి ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ సౌత్ ఇండియాలో కానీ మాదిగ సమాజాన్ని ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలానికి దగ్గర చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ నల్ల కండువా తీసేసి ఆర్ఎస్ఎస్ కండువా వేసుకొని ఆ యొక్క బీజేపీ ప్రచారం చేయాలని చెప్పి తెలంగాణ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొకటి కృష్ణన్న, ఒకటే గుర్తుపెట్టుకో, 30 సంవత్సరాల నాటి కోరిక ఏదైతే ఉందో మాదిగల చిరకాల ఆకాంక్ష, అది ఈ రోజు ఫిబ్రవరి 4వ తారీఖు నాడు నెరవేరింది. కానీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతో మంది మాదిగ విద్యార్థులు, యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు. ఏ రోజు కూడా 13-14 సంవత్సరాల నుంచి ఏ నోటిఫికేషన్ విద్యా ఉద్యోగ రంగాలలో నోటిఫికేషన్ రాలేదు. కానీ ఏదైతే మాదిగల ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణ ఫలాలు వచ్చినాయో, ఈ వచ్చిన ఫలాలని మళ్ళీ నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలని మభ్యపెట్టి మాదిగలని తప్పుదోవలు పట్టించి ఆ ప్రయత్నాలు మానుకోవాలి. ఎందుకంటే 13-14 సంవత్సరాల తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చినాయి. కనీసం నా మాదిగ ప్రజలు, మాదిగ విద్యార్థులకి అన్న చదువుకోవాలి, ఉద్యోగాలు సంపాదించి విద్యా ఉద్యోగ రంగాలలో మనం ముందుకు పోవాలని చెప్పి సూచన చేయాలి. కానీ తాత ముత్తాతల నాటి నుంచి వచ్చినటువంటి ఆచార సాంప్రదాయాలని నువ్వు మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మాదిగ సమాజాన్ని వెనక్కినట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఆ ప్రయత్నాన్ని మానుకోవాలి. ఎందుకంటే ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 15% రిజర్వేషన్ వచ్చింది. మా తాత ముత్తాతలు అరే మేము కష్టపడ్డాం రా, మీరు మా కష్టపడద్దురా, రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లు ఉండే ఆ రిజర్వేషన్లు తీసుకొని విద్యా ఉద్యోగ రంగాలలో అభివృద్ధి చెందాలి, ముందుకు పోవాలని చెప్పి మా తాతల తండ్రులు చెప్పినటువంటి గవర్నమెంట్ హాస్టల్లో కాలేజీలు వచ్చినాయి, మీరు కంపల్సరీగా చదువుకొని ముందుకు పోవాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నువ్వేం చేస్తున్నావంటే ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలానికి అమ్ముడు పోయిన నువ్వు ఈరోజు ఆ ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలాన్ని మనం ఏదైతే చెప్పులు కుట్టినవో, డప్పులు కుట్టినవో, తోలు కుట్టినవో ఆ యొక్క ఆచారం చేసినందుకే ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలం కలిగినటువంటి అగ్రవర్ణ బ్రాహ్మణులు మనల్ని ఊరు బయట పెట్టడం జరిగింది. కానీ నువ్వు చేసేటటువంటి యొక్క ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలని మళ్ళీ తెచ్చి మాదిగ జాతిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి కృష్ణన్న, నువ్వు ఈ మాదిగ సమాజాన్ని, తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ సమాజాన్ని చదువుకొని విద్యా ఉద్యోగ రంగాలలో లక్షలాది మంది విద్యార్థులు ఎంఏ బీఈడీలు చేసి, ఎంఏ పిహెచ్డీలు చేసి ఈ యొక్క అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు చేసేటటువంటి ఈ యొక్క నికృష్ట చేష్టలు కానీ ఈ యొక్క తప్పు తడకల చేష్టలని మానుకొని మాదిగ సమాజాన్ని విద్యా ఉద్యోగ రంగాల వైపు మళ్లిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.